మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానం నిమిత్తమై హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం, నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి. దేవునికి మహిమ కలుగునుగాక. 95వ కీర్తనలోని భాగాన్ని హెబ్రీ పత్రికలలో పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి కోపం తెప్పిస్తూ ఉన్నారు. అలాగే లోకములోని అన్యజనులు కూడా దేవునికి కోపం తెప్పిస్తూ ఉన్నారు. రోమాపత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో కూడా ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది అని. ఈ వచనాన్ని బట్టి చూస్తే క్రైస్తవులమైన మనం కూడా ఇంకా ఎక్కువ దేవునికి కోపం తెప్పిస్తున్నామన్నట్లే. ఇంకా మలాకి గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనంలో దేని చేత దేవుని ఆయాసపెట్టుచున్నాము అని ఎదురు ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలైతే 40 సంవత్సరాలు దేవుని శోధించారు. ఆ 40 సంవత్సరాలు కూడా ప్రతిరోజు అద్భుత కార్యాలు చూశారు. వాటిని చూసి కూడా నమ్మలేక దేవుని శోధించారు. బండ నుండి దేవుడు వాళ్ళకు నీళ్ళిచ్చాడు. దేవదూతల ఆహారముగా మన్నాను భుజింపనిచ్చాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి వారిని కాపాడుతూ వచ్చాడు. అలాగే ఈ రోజుల్లో కూడా దేవుడు మనల్ని కాపాడుతూ, పోషిస్తూ, స్వస్థపరుస్తూ, ఇంకా ఎన్నో అద్భుత కార్యాలు మన పట్ల చేస్తూ మనం అడగక మునికే మన అక్కర్లన్నీ తీరుస్తూ ఉన్నాడు. అయితే మనము కూడా దేవుని శోధిస్తూ ఉన్నాం. మన పట్ల దేవుడు చేసిన అద్భుత కార్యాలు కల్లారా చూసి కూడా కొన్నిసార్లు నమ్మలేని స్థితిలోనికి జారిపోతూ ఉన్నాం. తద్వారా దేవునికి కోపం తెప్పించిన వారమవుతూ ఉన్నాం. దేవుని శక్తి సామర్థ్యతలను గూర్చి ధ్యానించడానికి ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు లేని ఎన్నో వనరులు, వసతులు ఈనాటి విశ్వాసులకు విరివిగా అందుబాటులో ఉన్నాయి. వాటి ద్వారా దేవుని కార్యాలను ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. వాటన్నిటినీ ఉపయోగించుకొని మనము దేవునికి ఇష్టలుగా జీవించాలి. నేను ధ్యానిస్తుండగా దేవుడు నా తలంపులో పెట్టిన విషయం ఏమిటంటే, దేవుడు తన బాహుబలము చేత మనల్ని పోషిస్తాడు, తన రెక్కల చాటున మనల్ని కాపాడుతాడు, తన సంకనెత్తుకొని మనకు సేద తీరుస్తాడు, తన భుజముల మీద ఎత్తుకొని మనల్ని మోస్తాడు. ఇంకా అనేక రకాలుగా దేవుడు మన మీద శ్రద్ధ తీసుకుంటా ఉన్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అంత ప్రేమగల దేవుడు, అంత శక్తిగల దేవుడు మనకుండగా ఇక మన హృదయంలో అవిశ్వాసపు తలంపులు ఎందుకు? దేవుని శక్తి సామర్థ్యతలను శోధించుట ఎందుకు? దేవుడు ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు ఏదైనా పరీక్షకు అనుమతిస్తే దాన్ని జయించడానికి పోరాడాలి. అంతేకాని దేవుని విసిగించవద్దు, ఆయన్ని పరీక్షించవద్దు, ఆయన్ని శోధించవద్దు. గతంలో దేవుడు మన పట్ల చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిస్తూ ఇంకా భవిష్యత్తులో అంతకంటే గొప్ప కార్యాలు చేస్తాడని విశ్వసించి ఆయన రాకడ కొరకు మనం కనిపెట్టుదాం. అట్టి కృప ప్రభు మనకు అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధ కృపగలిగిన తండ్రి, మా పితరుల వలె మేము నిన్ను శోధించాం, దయచేసి క్షమించండి. ఇకనైనా మీరు మా పట్ల చేసిన కార్యాలు తలపోస్తూ నిన్ను మహిమపరచడం మాకు నేర్పించండి. మమ్మల్ని ప్రేమించి మా కొరకు మీరు తలంచిన తలంపులను బట్టి వందనాలు. ఇక నుండి మీ చిత్తాన్ని నెరవేర్చడం మాకు నేర్పించండి. మేము శోధనలో పడకుండా దుష్టుడి నుండి తప్పించండి. మునుపటి కంటే అధికమైన మేలులతో మమ్మల్ని నింపి నీ పోలికలోనికి మమ్మల్ని అందరినీ చెక్కమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని సర్వ సమృద్ధిలోనికి నడిపించునుగాక. ఆమేన్.